మహిళా దినోత్సవం సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రసంగం నన్ను మహిళగా ఎంతో ప్రభావితం చేసింది. ఆయన మాటలు నాకు స్ఫూర్తినిచ్చాయి. ఆ ప్రేరణతోనే నేను ఆయన వీడియోలను ఏఐ సహాయంతో వీడియోగా రూపొందించాను. మహిళా అభ్యున్నతికి మార్గదర్శకుడు చంద్రబాబు నాయుడు గారు. 30 ఏళ్ల క్రితమే గాజుల రామారంలో 32 ఎకరాల భూమిని కేటాయించి 10,000 ఉద్యోగాలు సృష్టించారు. ఇది ఎంత గొప్ప ప్రాజెక్ట్ అంటే డాక్టర్ అబ్దుల్ కలాం స్వయంగా సందర్శించి ప్రశంసించారు. అంతేకాదు, Dwacra ద్వారా గ్రామీణ మహిళల ఆర్థిక స్వావలంబన కోసం ప్రత్యేకంగా ముందుకు వచ్చారు. మహిళలు ఒక రూపాయి పొదుపు చేస్తే ప్రభుత్వం కూడా ఒక రూపాయి జమ చేసేది. ఆయన నమ్మకం ఏంటంటే ఆర్థికంగా బలమైన మహిళలు బలమైన కుటుంబాలను నిర్మిస్తారు.
Then I started continuous motivation. Today around MEPMA and also Dwacra, more than 1 crore 30 lakh members or 1 crore 50 lakhs nearly. This is a big army we are having. Now I am giving a call, one family, one entrepreneur. That is the slogan I am giving.
ఇక మహిళా పారిశ్రామికవేత్తల కోసం ప్రత్యేకంగా 45% ప్రోత్సాహక రాయితీ ప్రకటించారు. అంతేకాదు, ₹14,000 కోట్ల బ్యాంకు ఒప్పందాల ద్వారా 10,50,000 మహిళలకు ఆర్థిక మద్దతు కల్పిస్తున్నారు. ఇప్పటి డిజిటల్ యుగంలోనూ నాయుడు గారు AndhraPradesh ను స్మార్ట్ రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి సంకల్పించారు. ఏఐ ఆధారిత వంటగదులు, స్మార్ట్ హోమ్స్, అంతేకాదు వాట్సాప్ పాలన ద్వారా 200కు పైగా సేవలు డిజిటల్గా అందుబాటులోకి తెచ్చారు. జూను నాటికి 1000 సేవలు లభించనున్నాయి. SwarnaAndhra2047 లక్ష్యంగా బాబుగారు ముందుకెళ్తున్నారు. దీని లక్ష్యంగా రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ $2.4 ట్రిలియన్ మరియు ప్రతి వ్యక్తికి 58 లక్షల ఆదాయం ఆయన కల. మహిళలే రేపటి నాయకులు. నాయుడు గారి యొక్క కలను సాకారం చేయడానికి మన వంతు మనం కృషి చేయాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ అండ్ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.